దేశంలో పొద్దుల ఫస్ట్
అన్ని సుతరు సుతరు మాటలు మాట్లాడుతున్నావే.
నేనేమన్నా ఇప్పుడు
అత్తని కిందేసి మామని మీదేస్తారే?
చెయ్యరా?
ఎట్లేస్తారే?
వాళ్ళకు రందే లేదా?
అయినా నువ్వు ఆడదాని నాకు గాడిదే, నీకు కొంగేసుకునే అంగితం లేదా?
లేదు, నాకు నైట్ వేసుకునే అలవాటు ఉన్నది.
ఏ నైట్ కాదు పోసింది, నైట్ కాదు.
ఓ నైట్ నైట్ పో.
లంచం నీ కూర్చున్న రేపు ఉండదు, తప్పలు కూర్చుంటావు లంచం.
దానికైతే
బిడ్డ
ఓహో
ముద్దేయాలా?
అట్లా కాదే, అత్తని కిందేసి మామని మీదేస్తారు ఎక్కడ?
ఏం వా వా దీనికి ఇచ్చంతరమేనా?
కాదా?
అవ్వ పదిహేను రోజులంటే ముసల్లా జ్వరం వచ్చింది.
ఆ
ముసల్లా ముసల్లాని ప్రాణం పోయింది.
ఆ
ముసలోడు బాగా చూసి ఆ అన్నాడు.
ఆ
ముసలోడు చెక్ వచ్చింది. అవ్వ
ఏమిటెక్కో
చెక్ కాదే, హార్ట్ అటాక్ అని.
ఆ గాదే వచ్చింది.
ఆ
ముసల్లాని అడిగట్ల వారేసిరు.
ఆ
ముసలోడు హాస్పిటల్ బెడ్ మీద వారేసిరు. ఇక ముసలి కింద ముసలోడు మీద, ముసలి
ఆ
గమ్మతి.
కింద ముసలోడు మీద.
ఏ
బిడ్డ అదంట రాయే. రచయిత లేదా అనే ఎటు పోయింది చెప్పలే.
లేదు చెప్పలేదా?
ఆమె కూడా బాగానే దూరం పోయిందవ్వ.
అలా
ఎక్కడికి పోయిందే?
ఆమె ఆంధ్రకు పోయింది.
ఎందుకే?
ఆ చంద్రబాబు నాయుడు కట పిక్కల్ల గడ్డ పుట్టిందట,
ఎందుకు
ఇక
అప్పాల పుల్ల పెట్టి అవించడానికి పోయింది.
ఎలా పుట్టింది గడ్డ?
ఏ లేవు.
ఏళ్ళ గడ్డ పుట్టింది.
పిక్కల్ల పిక్కల్ల
ఒక గడ్డపార పట్టుకోపమ్మన పేను
పోయద్దు అక్కడ.
అది అంట లేకపో. బిడ్డ మరి ఎవరున్నారా ఇంట్లో?
ఓ ఇంకా విలువ వస్తారు లేదు.
మల్లేశ్వరి లేదా? ఎటు పోయింది?
అలా తాత పెద్ద మనుషుల పనుల పట్టుకొని పెట్టి
అన్ని ఎట్టున మాట్లాడుతుంది
దెబ్బలే దెబ్బలు లేక పది రోజులు
ఏం మాట్లాడినా
కాదే.
ఆడింది.
మొగోళ్ళు పెద్ద మనిషి అవుతారే?
కారా
ఎట్లయితారే?
గైనట ఒకసారి
ఓ ఆగు సంవత్సరం మొగలు పెద్ద మనుషులు కారా?
ఎట్లయితారు?
పాట నువ్వు పెద్ద మనిషి అయినా కాలేదే? పెద్ద మనిషి నువ్వు ఆగు అయినావా?
అక్కడ దొంగతనం
అయిందట.
ఆయన పెద్ద మనిషి అయిందావా?
ఏంటమ్మా
ఆగు ఆయన కూడా ఆయన పెద్ద మనిషి
మొగళ్ళు ఎట్లయితారే?
బావా.
ఆ
అలా తాతయ్య కింది మీది మొత్తం వస్తేనే అట.
ఏయ్ కింది అంటే ఏంటి, మీది అంటే ఏంటి?
కింది పాలు మీది పాలు వస్తేనే అట.
ఆ ఆ
పాల పాలు వచ్చినాయట. మెత్త మెత్తటి ఒత్తుకుని తింటాడని బాబా మన సంక్రాంతి పండుగ ఏళ్ళు అప్పాలు సకినప్పాలు గారప్పాలు పట్టుకుంటే
ఆ ఆ ఆ ఇక సకినప్పాలు గారప్పాలు బఠానీలు కొంట పోతారే,
ఇటు బఠానీ
బాబా ఏ ముఖ అబ్బో ముసలి ఎక్కువ చిన్న అనుకుంటున్నావా?
ముసళ్ళకు దంగుతాయా? ఆ
వేడి వేడి చేయాలి ఒకటి పోసుకొని సకినప్పాలు చుట్టుకుంటా వేసుకుని తింటే మెత్త పడ్డాక
తింటారు.
వీళ్ళవ్వ నడింట్లో కూర్చుంటే దంచుకుంటాను మొదలు పెట్టారు.
వీళ్ళు అవ్వ అదే పని ఎప్పటికీ కొడుకు కూడా అటు పోయినాక చిట్టి
మరి ఇంట్లో ఎవరు ఉన్నారే? చిట్టిని పిలిస్తే వస్తుందా?
అత్తది నీ పని చేస్తుందవ్వా?
అత్తది పని చేస్తుంది.
బిడ్డా చిట్టి,
ఓవా గట్టిగా విలువ అది ఏడేడు భర్తలు అవుతలు ఉంటుంది అది.
బిడ్డా చిట్టి,
చిట్టి కూడా లేదవ్వా, ఆమె లేదు.
ఎవరున్నారే? ఎటు పోయింది?
ఆమె కూడా దూరం పోయింది.
ఎక్కడికి పోయింది?
మొన్న పోయిన శుక్రవారం నాడు ఇళ్ళ కంగా ఇళ్ళ కనబడితే ముక్కు ఇది బొక్కిరి కన్నపురం కాడ కంకపది వేసి కట్ట కడతారు దాన్ని.
ఆ ఎక్కడన్నా ఇళ్ళలకంగా ఎల్లలకల పడితే ముక్కు విని బొక్కే తిరుగుతుంది, బోర్ల బొక్కల పడి తిరుగుతుంది.
ఓ పొట్టినా సౌతి ఏం మాట్లాడతావే పొట్టిదానా
కానీ
ముక్కు కొక్కుంటాయే
నీ
బిడ్డ అదంట లేకపాయే. మరి ఇంట్లో ఎవరు ఉన్నారే?
పోసు
పోసుని పిలిస్తే వస్తుందా
అత్తది పని చేస్తుంది.
అత్తది పని చేస్తుంది.
బిడ్డ? పోసు
అంటాడమ్మా.
లంచనోరు పాడిగాను బోరికి బొక్క ఉంటుంది దీన్ని.
ఏంద్రా ఏంద్రా
ఏం చేస్తున్నావు ఇంట్లో నువ్వు?
బోరికి
ఏం చేస్తున్నావే?
నేను ఆడవా, నేను ఎవరో పోసినా, నీ అన్న పోసినా, నీ తమ్ముని పోసినా,
ఆ
పోయి
అట్లలో పోసినా, ఇట్లో పోసినా, కంతలో పోసినా, కొత్తలో పోసినా, ముక్కులో పోసినా, ఓసారి పోసన్నా బోటు కోసి పేరు పెట్టినట్టుగా
అమ్మ గింతెందుకు
అయ్యో గట్ల కాదు, ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో?
నా కోడచ్చి నీ బిడ్డ అందుకే గతకాలం లొల్లు పెట్టినావు.
ఆ
మంత్రాసానికి మళ్ళీ నా జోలికి ఎందుకు వస్తావు?
బావా అది నన్నే అంటాను.
నేను మీ ఆరాళ్ళుగా అదే దొరసాన్ని పిలుస్తున్నా.
దొరసారి
ఏం చేస్తున్నవే?
నేను అనవా, అయ్యో నా పని పాడుగా నువ్వు వడుతుందా తీరుతుందా, నేను ఈ సుర్రోతు పట్టి ఇళ్ళలు కట్టుకుంటాను.
ఆ ఏం పని చేస్తున్నవే?
ఏమిటి
ఏం చీరే దాన్ని తీడి తీడేస్తున్నది?
అయ్యో నా శరీరం అంటదా నీ కన్ను.
ఇది ఏం చీరే?
ఇది పోయిన సంవత్సరం బతుకమ్మ పండుగ ముందట ఆధార్ కార్డు రేషన్ కార్డు పట్టుకొని నువ్వు డీలర్ దగ్గర పోతే ఇచ్చారు చీరే.
ఏం చీరే ఇది?
ఇదా ఇది పాలిచ్చే చీర.
ఆ చీరలు పాలు ఇచ్చినాక గౌడి పాలు ఎందుకు, డైలీ పారాలు ఎందుకు? ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి పాలు?
ఏ తీయబలు మాకు ఎట్లా మాట్లాడుతుంది? పాలిచ్చే చీర అవ్వా.
పాలు ఇచ్చేది కాదే, పాలు ఇస్తారు చీర అని కొంగేసుకో మొగళ్ళంతా చూసుకోవాలి పెడతా.
నా సంవత్సరం అయిపోతాడ
నడుము రుచి పారే.
చూడటం
నడుముడు నడుము చుట్టూ చల్లగత్తది.
అవునే, శిశురాతో ఇళ్ళకి వస్తారు ఎవరన్నా?
అవ్వా. ఈశ్వరరావు వాటి ఇళ్ళ కత్త వాటి నీ సంసారం లెక్క నా సంసారం ఉండే ఉండే అందరితో ఉండబోదునా?
ఏ ఉండు
వద్దురా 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 బాడుకావు పోకురా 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 అనగా ఆ బాడుకావు అక్కడికి వాయే.
ఆడెవ్వడే అయినా అంటే మీ అవ్వళ్ళ అల్లుడంటే, మీ అక్కోళ్ళ మరదంటే, మీ చెల్లెళ్ళ బావంటే,
అయినేనుల్లా మా వాళ్ళ అల్లుడు, మా అక్కొల్ల మరిది, మా చెల్లెళ్ళ బావ. గాడే చేసుకున్న లంచ కొడుకు.
భర్తను లంజ కొడుకు అంటారు ఎవరన్నా?
నీకు తెలియదా? గావురాడికి గాడికి కొడుకు అని కూడా పిలుచుకోవచ్చు. మీరు మొదలు పెట్టుర్రు పోయినాకేం కాదు.
ఆవు
ఇల్లు మొదలు పెట్టిందనుకో, పోయినాక బావలందరూ ముళ్ళు కట్టబెట్టి నీ పంత సాపియ ఏం
మేము ఊరుకుంటావా?
ఏం చేస్తావు?
చేస్తావే?
ఇప్పుడు ఆధార్ కార్డు బాలే ఉండే, ఇప్పుడు మన సంఘాలు ఉండనే ఉండే. ఏ సంఘంలో పెట్టి వాళ్ళని పొరక పొరక చేపిస్తాం.
అయితే ఎటువైంది మీ ఆయన?
ఇక పట్నం పోయిండవ్వా. మరి పట్నం పోయినోడు పత్రుల బంగారం అయితే పది మందిలో పెట్టుకొని తిరగపోదురా?
తిరుగుదు.
పది లక్షల రూపాయలు తెచ్చిండు.
ఆ
ఇగో ఇసుడి నాలుగు నాలుగు ఎనిమిది రూముల బంగ్లా కట్టిండు అవ్వా.
ఇదే బంగ్లా.
ఇక గిట్లనే ఉంటది.
ఆ ఆ
బంగ్లా కట్టిండు. బంగ్లా కట్టే పాడకం వల్ల బండవారి పెద్ద పెద్ద చెప్పు.
వారి పేరు అచ్చా.
ఓ ఓ పెద్ద లచ్చ
బండవారి పేప,
ఊవను ఊనవా
బండవారి పేప.
బండవారి పేప.
ఆ
ఆడోళ్లకు ఇల్లు పెద్దగున్నా బాధే, ఒళ్ళు పెద్దగున్నా బాధే.
ఇల్లు పెద్దగుంటే ఏం బాధ, ఒళ్ళు పెద్దగుంటే ఏం బాధ?
ఇల్లు పెద్దగుంటున్నావు ఇంటర్ సాగర్ ఒక్కళ్ళు తీరది. ఇక ఒళ్ళు పెద్దగుంటే నా తిరిగి అమ్ముతలేవరాదు ఎత్తంగరాదు నీ మంచిగా ఏమన్నా
గందుకనే ఈ సల్ల సల్లని బీర్లు రాయకుండే గుల్లబొత్తలు పెంచుకోకుండే ముందట మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ అవుతుంది, బంద్ పెట్టమంటున్నా.
బంద్ పెడేమని బాగున్నది కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ లాసులు ఉన్నాయని మొదలు పెట్టాం కదా,
అందుకే మీరు చేయబట్టి ఇప్పుడు పెంచుతారా అని మళ్ళా.
అందుకనే పింఛన్లు వస్తారు ఇప్పుడు.
అయితే బండ వారి చేయలేదు.
బండ వరకు లేదు. ఇక పొద్దుగాల లేస్తేనే నేను ఆయనకు ఉండేదాన్ని
చిన్న ఆయన పెద్ద నాయనక
చిన్న ఆయన పెద్ద నాయన,
వాడుకో చిన్న పెద్దలు అనుకుంటారా?
మరి నాయన అంటే ఎవలే తెలియదు
నీకు తెలియదా?
చాలే.
నాకు. చూస్తానే.
ఇంకా నీకు లింగకాయ వేసుకోలేదు.
ఓహో, దారుణమైన మనిషి సోమవారం.
ఆ సోమవారం ఇక నాయనకు ఉండేదాన్ని.
ఆ ఆ ఆ ఆ
ఇక డెబ్బై రూపాయల కైకలు ఎక్కడ వాయనో, వంద రూపాయల కైకలు ఎక్కడ వాయనో, రెండు వందల యాభై రూపాయలు అన్న సంధి ముసలి సంవత్సరం కూడా ఇంటికి కావట్లేరు నీ బాధ్యను.
ఆ
ఇంటికాడ ఆటో ఎక్కితే చేరుకాడ దిగుతారు, చేరుకాడ ఆటో ఎక్కితే ఇంటికాడ దిగుతారు. ఇక వంద రోజుల పని అంటే చాలు. ఇక కొడలికి పిడి లేకున్నా మంచిదే.
ఆ ఆ
జంగిలి కట్టింగ్ జంగిలి కట్టింగ్ అంటారు, చెట్లకు నీళ్ళు పోసరే అంటారు, ఆదర పడతారు, వంద రూపాయలు తెచ్చుకుంటారు.
ఆ ఆ
మరి ముసలి ముసలి అసలు పడిపోతారు.
ఆ ఊకోరు.
వరుస కొట్టిన ఇంటికాడ ఉంటే ఊరుకుంటారా? మరి వాళ్ళతో పడిపోవన్నే ఇల్లు పెద్దగా పాడవాడే అని అటు చూసి గోపెన తీసుకొచ్చి గోలెవలు కలిపి ఇసురు రోజు పక్క పిజ్జ కట్టి అట్లా నూకు నూకున నాలుగు రోజులు తిరిగి వచ్చిందవ్వా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ బిడ్డ అట్లా కాదే, నాకంత తిప్పినట్టు అనిపిస్తున్నదే, తిప్పినట్టు అనిపిస్తున్నది
ఎట్లా ఏమనిపిస్తుంది? ఇక తిప్పినట్టు అనిపిస్తే నువ్వు తప్పినట్టే. ఇక ఇక నువ్వు తప్పినట్టేనావా?
బిడ్డ. అట్లా కాదే. మౌన సుందారి పూలవయ్యారి నీన పిల్లలాయన
మరణ
మౌన సుందారి పూలవయ్యారి ఒకేసి గడియ
కక్కుడు చల్లకుండా ఆమె కట్టి పాడు చేసి
ఆ చీర అంత ఖరాబ్ అయింది కాదే, ఇడిచేయపోయినావు.
చీర ఖరాబ్ అయితే ఏం చేయమంటావురా? ఇడిచేసి బరి పడుతుందా? పాడతావు
బరవాటెందుకు బాత్రూంలో కూర్చో.
మదన
సుందారి పూలవయ్యారి
నూకాలు బొక్కాకు
మరణ సుందారి పూలవయ్యారి నూకాలు ముక్కాకు ఒకరియా.
మౌన సుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల రేగమల్లు దేరే రావయ్యారి.
మరణ సుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల రెండు వయ్యారి.
మౌన సుందారి పూలవయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీడాను చూసే రావయ్యారి.
మరణ సుందారి పూలవయ్యారి నీళ్ళల్ల మెరిసేటి నీలాల
మౌన సుందారి పూలవయ్యారి పుల్ల కుర్ల మీద నాకు బుద్ధి ఉంటే రావయ్యారి.
మరణ సుందారి పూలవయ్యారి పుల్ల కూర వీరన పొద్దుగూటే రాలవయ్యారి.
ఇయ్యా మదన సుందారి పూలవయ్యారి
గోంగూర పచ్చడా గోలెత్తి పెడతారా వయ్యారి.
మరణ సుందారి పూలవయ్యారి గొంగూర పచ్చడ కోలించి పెడతారాలవయ్యారి.
ఇయ్యా మౌన సుందారి పూలవయ్యారి నలిగేసి గడియల్ల నల్ల మట్టి దేవే రాబోయ్యారి.
నల్లమట్టి
మరణ సుందారి పూలవయ్యారి నగేసి గడియల్ల మధ్యరే
అమ్మా
యా మరణ సుందారి పూల వయ్యారి, మైదాకు ముద్దలు నూరింత మింగు రావయ్యారి.
రావయ్యారి. మరణ సుందారి పూలవయ్యారి మైదాకు ముద్దాలు నూరింత మింగోడాలవయ్యారి.
ఓ దిక్కు వల్ల ముండా నల్ల మట్టి కావాలంటే మైదాకు ముద్దలు తినమంటున్నావు, మైదాకు ముద్దలు ఎవరన్నా తింటారా అని.
తినరా?
ఆ
అయ్యో దొరసాని, నువ్వు చెప్పినట్టుగా నల్లమట్టి తినే ఉంటే ఆగో నారా తీర గ్యారెంటీ కలర్ తోడు పుడతారమ్మా. నేను ఇచ్చిన మైదాకు ముద్దలు తింటే నీ తిరగకపోతే కలర్ కత్తారమ్మా.
అయినా కానీ దాసి ఈ నల్లగున్న అవ్వలంతా వాళ్ళ అవ్వలు ఏం తినవాళ్ళు అనగా అన్నట్టే. అమ్మమ్మ
ఓయమ్మా
అమ్మమ్మ దూరవారం చూడరమ్మా, అమ్మ దూలవారం చూడరమ్మా, దూరాన దాడివ్వరమ్మా, దూలవారం చూడరమ్మా అమ్మ
దూలాల దాడవరమ్మ దూరవార దూరరమ్మ మాయమ్మ.
అమ్మా
అవా
దూలవారం చూడరమ్మా, అమ్మ దూలవారం చూడరమ్మా, దూరాన దాడివ్వరమ్మా, దూలవారం చూడరమ్మా అమ్మ.
అయ్యో దూలాల దాడవరమ్మ దూరవార దూరరమ్మ మాయమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా, అమ్మా ఎంత రంగుల పిండమమ్మా, ఎర్రముకెక్కనకమ్మా, ఎంత రంగుల పిండమమ్మా అమ్మా.
ఎర్రమ్మ గగ్గెరగమ్మ ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ మాయమ్మ
అమ్మమ్మ అమ్మమ్మ
నానమ్మ.
అమ్మమ్మమ్మ దాసి గయ్యమరా రాజన్నకు కోరెల్లి మల్లన్నకు మొక్కే.
ఏంది
తండ్రి ఎవడల రాజన్న కోరల్లి మల్లన్న తల్లి పిల్ల సల్లగా బయటపడితే ఎవడాలకు తీసుకొచ్చి మా ఆరాళ్ళకు దారుణం చేయిస్తారు బాంచను.
ఆ
కొట్టినా నాకు చుట్టం ఆ పక్క ఏం చేసుకుంటాను.
దొరసాని మంచుకుంటే అయిపోయా ఎట్లయితే
ఏ దిక్కుల మార్దానం కూడా అయింది.
మార్దారణ అయితే మార్దారణ అయిందా?
మొన్న శివరాత్రి అప్పుడే చేసుకుంది.
చిన్నదా పెద్దదా?
చిన్నదంటే పెద్ద తెలిసేదే
చిన్నదైతే మూడు వందల యాభై, పెద్ద అయితే తొమ్మిది వందల యాభై.
తొమ్మిది వందల యాభై.
అయితే పెద్దదే చేసావు.
అమ్మమ్మ
మాయమ్మ
చూడవచ్చిన తల్లు లాలా లాలా, చూడవచ్చిన తల్లు లాలా, చుట్టుకు పిండలకమ్మా, చూడవచ్చిన తల్లు లాలా లాలా,
చూడవచ్చిన తల్లు మాయమ్మ.
కాని పెంచిన తల్లు లాలా లాలా, కాని పెంచిన తల్లు లాలా, కట్టాన్ని కడలేస్తారమ్మా, కాని పెంచిన తల్లు లాలా లాలా.
లాలా లాలా అయ్యో కట్టాని కలవచ్చరమ్మ కాని పెట్టిన తల్లు లాల మాయమ్మ మాయమ్మ నానమ్మ.
అమ్మమ్మ అమ్మమ్మ ఎంత రంగుల పిండమమ్మ, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, ఎర్రముకెక్కేనకమ్మ, ఎంత రంగుల పిండమమ్మ అమ్మ.
ఎదురమ్ముకెత్తేరకమ్మ ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
అమ్మమ్మ నేను తాళలేను, అయ్యమ్మ నేను తాళలేను.
అమ్మమ్మ నే తాళలేనే, ఓయమ్మ నే తాళలేను.
అయ్యో
చూడవచ్చిన తల్లులారా చుట్టూ పిండరే కొమ్మ.
చూడవచ్చిన తల్లులారా చుట్టూ
ఇయ్యా రామ్
నేనేమి చేతు దిక్కులు నేనెందు పోదు.
అరే రాముల నేనేమి చేతు, శివ దేవుడా నేనెందు మాదు.
అమ్మవారికైనా కాని కొండలో నొప్పులచ్చి దెబ్బలో ఏనాడు వెళ్ళిపోతున్నాయో.
ఇయ్యా
దేవ ఎలక మహారాజా
ఏ
ఎలక మహారాజా, ఎర్రని గుడ్ల ఎర్రని గోప ఎర్రని గుడ్ల ఎర్రని గోప ఏమంటే నాడైతే వాడ పట్టే బంతలయాలి రామ రామ
చల్బాయి
రామ రామ
బల ఉండేటి గడియాలో బాల
బలం ఉంటే నీకయ్యారో
అయ్యో
పేరు మిల్ల పూతలు పట్టేనా
ఇయ్యా
కాయల మిల్ల కథలు పట్టేనా.
అమ్మా
చెల్లె ఇగ్గే ఇగ్గవేనే కాలు కింద చేసుకుని బద్వాసి పోటీ
కాలు కింద వేసుకొని ఇగ్గపోతే
కాలంకరు చేయకు సిగ్గు అన్న కాలు కింద చేసుకుని ఇగ్గు అన్న.
అవు
కాలు కింద వేసుకొని లాత ఫల పదంలో ఇగ్గుతేనే కాళ్ళంకరున్నా చెయ్యంకరున్నా చక్కగా వస్తారు. నీ తిరిగా జాగ్రత్త జాగ్రత్త పెరుగుతారు బిత్తమ్మకందాన.
అయ్యో శని
ముట్టుకున్నావా ముట్టుకున్నావా?
అయ్యో దూరం దూరం దూరం.
అయ్యో
ఏ శివరాత్రి శివరాత్రి బాంచర్ లంజో.
ఏమై
అత్త
నీ పెడతారా
పెద్దదారుణ అందరూ ఊరుకున్న వాడు ఊరుకునే రాజా ఊరుకుంటాడు.
అని ఏడుగురు దాజల్లో కళ్ళతోడు పోతుంది కన్న తల్లికి లేక లేక కన్న బిడ్డ ఏనాడు పుట్టిందో ఆగో ఏడుగురు దాజల్లో కళ్ళతోడు పోసి కన్న తల్లికి స్నానాలు పోయాలి, కన్న బిడ్డకు స్నానాలు పోయాలని జాలారి బండల నీళ్ళు సన్నిళ్ళు ఏకం వేసి కన్న బిడ్డకు స్నానాలు ఎట్లా పోస్తున్నారు ఆ దాసు వాళ్ళు. జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలో జాలారి బండలోన జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలో జాలారి బండలోన బుర్రమానేసేది నువ్వు విశ్వమానేసేది. వెన్నీల్లో తన్నిల్లు వెన్నీల్లో తన్నిల్లు ఏకం వేదేతురా వెన్నీల్లు తన్నిల్లు
ఏకమన్నా ఎదరా వెన్నెల్లో తల్లిలో
ఇక తిరిగిన్నే నూనె తిరిగిన్నే లాలి నూనె తిరిగి చెప్పాలంటున్నా. వాంతిరా ఏడమ్మా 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 ఏంది?
వాంతురా నాని ఏందిరా? పోసావా?
అమ్మమ్మ అమ్మమ్మ ఆ పక్క పట్టున్నది లచ్చ.
మరి అమ్మమ్మ అమ్మమ్మ
ఏమైంది?
తడివేడి
తానమైన తడివేటి తానమైన తానవలే వదరా తడివేటి తానమైన
చెవుల్లా బుక్కుల్లా చెవుల్లా బుక్కుల్లా నూనెలే వేతునా చెవుల్లా బుక్కుల్లా
నూనెలయ్యా వదరా చెవుల మొక్కుల
ఇక కళ్ళన్నా రాత్రారా కళ్ళన్నా రాత్రారా చేతులన్నా తీరా కళ్ళన్నా రాత్రారా.
చేతులన్నా నీరనా కాళ్ళన్నా రాజురారా
ఇక తడిబేడి తానువులు తడిబేడి తానువులు తానువులే వదురా తడిబేడి తానువులు.
తానములే వదరా తడివేటి తానములు
ఏడుగురు సాగుల్లో తడిబెడి తడిబెడి తారాలు పోతే కన్న తల్లి బేడికొచ్చి కన్న తల్లి ఒడి లోపల వేస్తావా అని ఆ కన్న తల్లి ఒడి లోపల వేస్తున్నారు ఆ దాసి వాళ్ళు.
ఏడుగురు దాసోళ్ళైన గాని కన్న బిడ్డ పుట్టంగానే కన్న తైల మల్ల వైపు కన్న బిడ్డ మైలవాపి ఆ కన్న తల్లి చేతి లోపల పెట్టిన నాకు లేక లేక ఒక్కగాను ఒక్క బిడ్డ పుట్టిందా అని అల్లారు ముద్దుగా దానంగా ఈ రోజు ఆ రోజు వారాల వడగొట్టంగా మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది కన్న బిడ్డకేమో. విప్లాపూరి పట్టణం వెళ్ళిపోయి ఏడుగురు భట్టు బ్రాహ్మణుల తీసుకొని వచ్చిన మోలే వచ్చిన బ్రాహ్మణులు పాలనేతుల పంచాంగాలు కడుక్కొని చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము, అన్ని తీర్ల ఈ పిల్లకు మంచిగున్నది. కానీ తల్లి గండానే ఈ బిడ్డ పుట్టింది. ఈ ముచ్చట రాజుతోని చెప్తే రాజు తలుసుకుంటే గాజు గమ్మమైతే, దేవుడు తలుసుకుంటే మహిమలకు కుదం ఉండదు. వచ్చిన గండాలు కప్పుపుచ్చి పేరు పెట్టి వెళ్ళిపోతామా అని శంకరుని వరాన ఈ కన్న బిడ్డ పుట్టింది. అనురాధ నక్షత్రాన ఈ కన్న బిడ్డ పుట్టింది. ఆ కన్న బిడ్డ పేరు ఆడిబిడ్డ అనురాధ దేవాని పేరు పెట్టిండ్రు ఆ వాళ్ళనేమో. బ్రాహ్మణులు పేరు పెట్టంగానే అల్లకావు దానం ఇచ్చింది, గోదానం ఇచ్చింది, ఎండి దానం చేసింది, బంగారం దానం చేసింది. దాన ధర్మాలు పట్టుకొని బ్రాహ్మణులు వెళ్ళిపోయినాక చేసుకున్న భర్త దీవెన పెట్టి కచ్చీరి పేటికి వెళ్ళిపోయిండు. బిడ్డ పట్టుకొని అల్లారు ముందుగా దాదుకుంటారాని బంగారు ఉయ్యాల గట్టి ఉయ్యాల లోపల పట్టు బట్టలు విరిచి పొత్తులు వరిచి పొత్తుల్లో కొన్ని రత్నాలు ముత్యాలు పోసుకొని లాలించి లాలి పాటలు పాడుతానని ఎట్టా లాలించి లాలి పాట పాడుతున్నది శ్యామలాదేవి. ఈ ఆ చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి అరిగని పాప కన్నులే మలిగని దీపాలు.
తిరులలికించే తుమ్మి నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
అయ్యో చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, ఈ చీకటి ఎరిగని పాప కన్నులే మలిగని దీపాలు.
తిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
ఎదగాలి ఎంతకి ఎంత ఈ బతుకునా, ఏలాలి
ఈ జగమంతా ఎప్పటికైనా
ఎదగాలి ఎంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
జాబిల్లి జాబిల్లి జాబిల్లి
మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి
చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
ఊకోరా ఓందిరా, ఓయ్ తింటవురా, ఓయ్ తాగుతావురా.
వాందిరా ఓయ్ తింటావురా, ఓయ్ తాగుతావురా, ఇంత నైంటీ ఎత్తవా?
ఇప్పుడు ఉట్ట పోరగాళ్ళు నైన్టీలు ఎత్తారే.
నీకు తెలియదా? ఇప్పుడు పుట్టిన పొలగల్లకు ఒక నైంటీ తెచ్చి పక్క పంటు పెట్టి ఏడ్చిన పిల్లలు తామకొక్క సుక్క తామకొక్క సుక్క తామకొక్క సుక్క నోట్లు వేసినాం అనుకో, పెద్ద నాటికి పచ్చలు కాకుండా సుక్కల నాటికి అన్నట్టు అవి.
ఏటి ఏటి
మీ అమ్మనికి చిన్నప్పుడు అట్నే వేసిందా?
అప్పటికి బరండి ఉన్నదా?
ఏం తాగినవే?
గవర్నమెంట్ సార్ రెండు రూపాయలకు బత్త పోసిరట నాకే.
అది సుతం తాగినావు. బిడ్డ నువ్వైతూ గడ్డవో, ఎండా గడ్డ బిడ్డ నువ్వు కరిగి పోదవో. ఊకోర్రా ఓంద్రా, ఓయ్ తింటవురా, ఓయ్ తాగుతావురా.
వాందిరా, పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత అంబారు బుక్కుతావా?
పెట్టు.
పోరగాళ్ళు అంబారు బుక్కుతారు ఎక్కడ?
నీకు తెలియదా? ఇప్పుడు పుట్టిన పొలగాళ్ళకు ఒక అంబారు పొట్లం తీసుకొచ్చి పక్క పట్టి పెట్టి
తీసుకొచ్చి
ఏంటి?
ఏడ్చినప్పుడు తప్పుకొక్క వక్క తప్పుకొక్క వక్క తప్పుకొక్క వక్క దవడ పట్టు పెట్టితే పెద్దనాటికి సిగుర్లు గట్టిగా ఉంటాయి.
ఆ ఆ
పదిహేను రోజుల దాకా పండ్లు తోమకుండా మధ్య తెల్లగా కనబడతాయి.
ఆడోళ్ళు అంబారు బుక్కుతారు, ఆడోళ్ళు అంబారు బుక్కుతాయి, అంబారు బుక్కుతారా?
సూపర్ రైట్. ఏంది ఆడోళ్ళు అంబారు బుక్కరా? ఇప్పుడు అట్లా పడికనే మూడు రూపాయలు ఉన్నది, ఇప్పుడు ఇరవై రూపాయలు పెట్టినా దొరుకుతలేదు. పత్తి చెల్లెల పొలం అట్లా పడి చూడిపో, చెట్లు తక్కువ పొట్లాలు ఎక్కువ. మంది మంది లెక్క పెట్టుకునే చెల్లె పోతే పొట్ల లెక్క పెట్టుకుంటే మంది ఎత్తాచ్చిరా ఇంకే.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి కట్ట బిడ్డ నువ్వు అల్లి పోదవో.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి గంట బిడ్డ నువ్వు మళ్ళీ పోదవో.
నువ్వు అల్లి పోదవో.
నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవో, గాలి గంట బిడ్డ నువ్వు మళ్ళీ పోదవో.
అందుకనే తాగుకురే బొత్తలు పెంచుకోకుండా చెప్తాను.
ఈ నీకు తక్కువ నువ్వు మమ్మల్ని అందుకుంటాను మెల్లమెల్లగా.
ఉగ్రంగా పచ్చిపాలు వయ్యబట్టనా,
రావద్దు
పావురంగా ఆడబట్టనా,
రావద్దు
నా బిడ్డో
బిడ్డో
ఒక్క నెల పిల్ల పోయి రెండు నెలల పిల్ల, రెండు ఒకటి మూడు నెలల పిల్ల, మూడు మూడు ఆరు నెలల పిల్ల పోయి ఏడాది పిల్ల అవుతున్నదాట. అయ్యో కాదమ్మ అంటే ఉన్నదా రామచరామరా, తలుపు కళ్ళాలు పెట్టనా రామచరామరా, అగో కన్న బిడ్డను పట్టుకొని సాదుకోవంగా ఐదేళ్ల బిడ్డలు తయారు చేసింది శ్యామలాదేవి. ఐదేళ్ల బిడ్డ ఆటగాళ్లతోని ఆడుకోవంటే పాటగాళ్లతోని పాడుకోవంటే ఎండి బంగారం ఉంటే దొంగల పాలంటారు, భూముల జాగలు ఉండేది ఉంటే పాలల్ల పాలంటారు, కట్టుకునే బట్టలు ఉంటే ఎట్టి సాకిరి పాలంటారు. చదివి రానివాడు సబల దున్నపోతు, విద్య రానివాడిని ఇంత పశువు అంటారా అని నా బిడ్డను తీసుకుపోయి గురుకుల పాఠశాలలో ఏర్పిస్తారని కన్న బిడ్డ జాడల్ల ఎట్లా వస్తున్నది శ్యామలాదేవి, ఎట్లా వస్తున్నది? బొంగరాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా, బొంగరాలు.